ఏ అధికారినైనా నువ్వు బొంద పెడతావా? పింక్ బుక్లో ఏ విధంగా పెట్టాలని చెప్పి అది నీ జీవిత ఆశయమా? ఒక రాజకీయ పార్టీలో సుదీర్ఘకాలంగా పనిచేస్తూ ప్రజల కోసం పనిచేసేటటువంటి ఒక అధికారిని పింక్ బుక్లో పెట్టి అతన్ని అంతు చూస్తానని ఏ విధంగా అంటావు? ప్రజల కోసం పనిచేయొద్దా? ఆదివాసుల కోసం పనిచేయొద్దా? అదే బీఆర్ఎస్ పార్టీ నిజామాబాద్ జిల్లాలో యోగితా రాణా ఐఏఎస్ గారు పనిచేస్తూ ఉంటే, ఆమె నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేస్తూ ఉంటే ఆమె పైన అనేక ఒత్తిళ్లు తీసుకొని వచ్చింది. ఈరోజు యోగితా రాణా గారు ఈ ప్రాంతంలో కూడా పనిచేసిండ్రు. ఆమె పనిచేసిన ఆమె గుర్తుగా ఈరోజు యోగితా నగర్ అనే ఒక గ్రామం ఏర్పడ్డది. ఆమె కోసం ఈరోజు ప్రజలంతా కూడా ఆమెను ఆరాధిస్తూ ఉన్నారు. ఒక యోగితా రాణే కాదు, బీడీ శర్మ ఈ దేశానికి మొట్టమొదటి ఐఏఎస్ అధికారి. బీడీ శర్మ గారు ఆదివాసుల కోసం, ప్రజల కోసం పనిచేస్తే ఆయన కోసం కూడా వెన్నంటి పనిచేసినటువంటి ఘనత ఆదివాసులకు ఉన్నది, ఏజెన్సీ ప్రాంత ప్రజలకు ఉన్నది. ఆయన కాదు, ఎస్ఆర్ శంకరన్ ఈరోజు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు సంక్షేమ హాస్టళ్ళు వచ్చినాయంటే ఎస్ఆర్ శంకరన్ ఐఏఎస్ గారి ఆయన కృషి ఫలితమే. ఇలాంటి ఎంతోమంది ఐఏఎస్ అధికారులు ఇవాళ ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారు, పార్టీలకు ప్రభుత్వాలకు అతీతంగా పనిచేస్తూ ఉన్నారు. అలాంటి అధికారుల పైన ఈ విధంగా రెడ్ బుక్లో పెడతా, గ్రీన్ బుక్లో పెడతా, ఏం మాటలు ఇవి? ఒక రాజకీయ నాయకుడిగా నువ్వు సుదీర్ఘకాలం పనిచేస్తూ ఈరోజు అలాంటి మాటలు మాట్లాడడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మేము దీనంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. ఇలా కేటీఆర్ గారు అంటారు, గుడవర్తి నరసింహమూర్తి గారు మాట్లాడుతూ ఉంటే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి, నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఇన్ని మీటింగ్లు, ఎన్నో మీటింగ్లు జరిగినాయి కానీ ఆ విధంగా ఎవరు మాట్లాడలేదు. నేను ఆయనకు శిరస వహించి నేను నమస్కారం చేస్తా అన్నారు. ఎందుకు? వేల మందిని మొక్కజొన్న పేరుతోటి కోట్ల రూపాయలు ముంచి అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకునేలాగా చేసినందుక నీకు ఆయన మాట్లాడిన మాటలు నీ కన్నీళ్లు తెప్పించినాయి? ఆత్మహత్యలు చేసుకొని అప్పుల పాలయ్యి ఇంకా కూడా మరి బయటికి రాని పరిస్థితుల్లో, దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి రైతులు ఆ విధంగా కావడం వలన ఈరోజు నీకు కన్నీళ్ళు వచ్చినాయి. మీ నాన్న ముఖ్యమంత్రి అయితే ఎవరు ఎంతమంది చచ్చిపోయినా పర్వాలేదు, ఎన్ని కోట్లు దోచుకొని పార్టీకి పంచినా పర్వాలేదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోతే పేదదైందా? పేద పార్టీ అయిపోయిందా? ఇవాళ 10 సంవత్సరాలు ఉండి లక్షల కోట్లు దోచుకున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కసారి ప్రజల తిరస్కరణకు గురైంది. ప్రజలు ఈరోజు పక్కన పడేసిండ్రు. మీ పరిపాలన ఆ విధంగా ఉన్నది. ఈరోజు మేము కేటీఆర్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు వచ్చిన నాటి నుంచి 7 మండలాలని తెలంగాణ కోసం పోలవరం ప్రాజెక్టులో ముంచి 2 లక్షల మందిని జలసమాధి చేసినటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీది.
ఏ రోజు మీ బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లలో ఆదివాసుల కోసం పోరాటం చేసింది, ఆదివాసుల సంక్షేమాన్ని కాంక్షించింది? ఇవాళ డిఎస్సి లేదు, ఏజెన్సీ డిఎస్సి లేదు. 2012 నుంచి నేటి వరకు డిఎస్సి లేక, ఏజెన్సీ ప్రాంతంలో ఉపాధ్యాయులు లేక విద్య అంతా కూడా కుంటుపడిపోతూ ఉన్నది. వైద్యం అందని పరిస్థితి ఏర్పడ్డది. మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, ఇవాళ కేటీఆర్ గారు ములుగు జిల్లా అభివృద్ధి కోసం, అన్ని ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి ఇవాళ కలెక్టర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, రెడ్ బుక్లో పెట్టిస్తాం, పింక్ బుక్లో పెట్టిస్తామని ఈ విధంగా వ్యాఖ్యలు చేసినటువంటి గుడవర్తి నరసింహమూర్తిని తక్షణమే బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి.